అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పౌర్ణమి రేపే పౌర్ణమి కదండి, చంద్రగ్రహణంతో కలిసి వస్తుంది. ఇది మామూలు పౌర్ణమి కాదు, చాలా శక్తివంతమైన పౌర్ణమి కలిగిన పౌర్ణమి. కాబట్టి ఈ పౌర్ణమిలోపు లేదా పౌర్ణమి రోజు ఈ 3 వస్తువులను మీ ఇంటికి కొని తెచ్చుకుంటే చాలు, కూర్చొని తిన్నా తరగనంత ఆస్తి వచ్చి పడుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక భద్రపద పౌర్ణమి రోజు తప్పనిసరిగా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఇలా ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా మీకు కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకొని వస్తుంది. కాబట్టి ఈరోజు ఎవరైతే ఈ వస్తువులను, ఈ 3 వస్తువులను కొని తెచ్చుకుంటారో వారికి అంతా మంచి జరుగుతుంది. ఎందుకంటే ఈ వస్తువులు చాలా శక్తివంతమైనవి, కోటి రూపాయలు సరి సమానమైనవి అవి అని శాస్త్రం చెప్తుందన్నమాట. కాబట్టి ఎలా అయినా సరే ఈ పౌర్ణమి రోజు ఎలా అయినా ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే ఈ వస్తువులన్నీ అందరికీ అందుబాటులోనే ఉంటాయండి. చాలా మన జీవితాన్ని మార్చే శక్తివంతమైన ఈ వస్తువులకు ఉంది. అందులోని ఈ పౌర్ణమి గ్రహణంతో కలిసి వస్తుంది. కాబట్టి ఈరోజు ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే రెట్టింపు ఫలితాలు అనేవి వస్తాయి, అధిక ఫలితాలు వస్తాయి. మరి ఇంతకీ ఈ పౌర్ణమి రోజున ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రోజులను మహాలయ పక్షం లేదా పితృపక్షం అని అంటారు. ఈ మహాలయ పక్షాన్ని పితృపక్షం అని కూడా అంటారు. మన ఇంట్లో మరణించిన పెద్దవారికి శ్రాద్ధం పెట్టడానికి ఈ 15 రోజులు ఎంతో ముఖ్యమైనదిగా భావిస్తారు. పక్షంలో పిండ ప్రదానం చేయడం వల్ల పెద్దవారి ఆత్మ సంతోషిస్తుందని పండితులు చెబుతున్నారు. అమావాస్య వరకు ఈ పితృపక్షాలను నిర్వహిస్తారు. ఈ 15 రోజులు ఏదో ఒక రోజు మరణించిన మన కుటుంబ సభ్యులకు ప్రసాదాలు పెట్టడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈరోజు ఉదయాన్నే నదీ స్నానం చేసి, లేదంటే ఇంట్లో అయినా స్నానం చేసుకోవచ్చండి. మన పెద్దవారికి పూజలు చేసి పిండ ప్రదానం చేయాలి. కాకులకు గ్రద్దలకు పెట్టడం వల్ల వారి ఆత్మ సంతృప్తి చెంది మనపై ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయి. ఈ విధంగా పితృపక్షంలో పెద్దవారికి పిండం ప్రదానం చేసి వారి పేరున అనాథలు అన్నదానాలు కానీ వస్త్రదానం కానీ చేయడం వల్ల మనకు ఉన్నటువంటి పితృదోషాలన్నీ తొలగిపోయి సంతానం లేని వారికి సంతానం కలగడం జరుగుతుంది. మన పూర్వీకులు ఉంటారు కదా, పెద్దవారిని స్మరించుకోవడం ఎంతో శుభసూచకం అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. దేవత ఆరాధన ఎంత చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా కూడా ఏడాదికి 2 రోజులు పితృదేవతలు మనం గుర్తు తెచ్చుకోలేని జన్మ వృధా అంటారు. భగవంతుడు కూడా మెచ్చడు. దేవతలు వరాలు మాత్రమే ఇస్తారు, కానీ పితృదేవతలు క్షోభిస్తే శాపాలు కూడా ఇస్తారు. కావున ఎంత మనం బిజీగా ఉన్నా సరే ఏడాదికి 2 సార్లు జన్మనించిన వారి, మనకి జన్మించిన వాళ్ళు ఉంటారు కదండి, అంటే మన తల్లిదండ్రులకి సమయం అన్నది కొంచెం సమయం కేటాయించడం మన ధర్మం. మహాలయ పక్షంలో పితృలకు స్మరించుకొని పిండ ప్రదానం చేయాలి లేదా తర్పణాలు వదలాలి. అది కూడా చేయలేని వారు కనీసం పితృదేవతలు అంటే మన పూర్వీకులు ఉంటారు కదా, వాళ్ళ ఫోటో ముందు నమస్కారం చేసుకోవాలి. అప్పుడే వాళ్ళు సంతోషిస్తారు. ఈ మహాలయ పక్షంలో చివరి రోజు మహాలయ అమావాస్యగా పిలుస్తారు. ఈ మహాలయ పక్షంలో తర్పణాలు వదలలేని వారు ఈ రోజుల్లో ఉదయాన్నే మీ ప్రధాన ద్వారం ముందు లోపల నిలబడి చేతులు జోడించి మీ పితృదేవతలు స్మరించి వారిని నమస్కారం చేస్తూ స్మరించుకోవాలన్నమాట. మనసులో ప్రార్థన చేయడం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున 3 వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మొదటి వస్తువు ఏమిటంటే గ్రహణంతో కలిసి వస్తున్న అతీత శక్తులు కలిగిన ఈ పౌర్ణమి రోజున ఒక పావు కేజీ కానీ లేదా ఒక హాఫ్ కేజీ కానీ స్వీట్స్ తెచ్చుకొని కొని తెచ్చుకొని చాలా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. సమస్యలు ఏమైనా సమస్యలు ఉన్నా ఇబ్బందులు కూడా అన్నీ పోతాయన్నమాట. ఈ పౌర్ణమి రోజు ముఖ్యంగా నెయ్యితో చేసిన మిఠాయిలు ఇంటికి తెస్తే లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోనికి వచ్చేస్తుంది. మీకు లెక్కలేనంత ధనాన్ని ఇస్తుంది. మీకు ఉండే ధన సమస్యలు కూడా పోతాయి. కనుక ఈరోజు తప్పనిసరిగా మిఠాయిలు అంటే స్వీట్స్ కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చిన మిఠాయిలను లక్ష్మీదేవి అమ్మవారి ఉంటారు కదా, అమ్మవారి ఫోటో ముందు పెట్టి నివేదన చేయండి. ఆ తర్వాత ఆ మిఠాయిలు మీ ఇంట్లో వారందరూ కూడా తినండి. మీ ఇంటి చుట్టుపక్కల చిన్నపిల్లలు ఉంటే వారికి కూడా ఈ మిఠాయిలను పంచిపెట్టండి. మిమ్మల్ని అనుగ్రహిస్తుంది లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక కలుగుతుంది. లెక్కలేనంత కోటి రూపాయలు దొరికిన ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదనమాట. అంత అద్భుత ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. జీవితం చక్కగా మారిపోతుంది. కనుక ఈ పౌర్ణమి రోజు అందరూ కూడా మిఠాయిలు కొని ఇంటికి తెచ్చుకోండి. ఈ పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండో వస్తువు ఏంటంటే అత్తరు. అత్తరు అంటే గులాబీ పూల వాసన వచ్చేది, కానీ మల్లెపూల వాసన వచ్చేది అని గంధం స్మెల్ వచ్చే అలాంటి అత్తరును ఈ పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే అత్తరు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అత్తరు మనకు బయట షాపులో దొరుకుతుంది. 30 రూపాయలు పెడితే అత్తరు బాటిల్ వచ్చేస్తుంది. కనుక ఈ పౌర్ణమి రోజు అత్తరు బాటిల్ కొని తెచ్చుకోవడం వల్ల కానీ విని ఎరగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఇలా ఈ రోజున తెచ్చిన అత్తరు బాటిల్ని జాగ్రత్తగా ఉంచుకొని ప్రతిరోజు నీటిలో 2 చుక్కలు ఈ అత్తరును కలిపి ఇల్లంతా చిలకరించండి. ఇలా అత్తరుతో పరిహారం చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండిపోతుంది. సకల దేవత దేవత అలాగే కష్టాలు, నెగిటివ్ ఎనర్జీ చెడంతా కూడా పోతుంది. కనుక ఈ పౌర్ణమి రోజు ఒక అత్తర్ బాటిల్ని కొని తెచ్చుకొని ఆ అత్తర్లో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మీరు ఖచ్చితంగా అన్ని శుభవార్తలే వింటారు. అలాగే ఈ పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకోవాల్సిన మూడో వస్తువు ఏంటంటే, పౌర్ణమి రోజు కొద్దిగా ఉప్పును, అంటే కల్లుప్పు ఉంటుంది కదండి, దొడ్డుప్పు అంటారు కదా, అది కొని తెచ్చుకుంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఉప్పు అంటే కల్లుప్పు, సాల్ట్ కాదు. ఉప్పు తెల్లగా ఉంటుంది, పౌర్ణమి చంద్రుడు కూడా తెల్లగా ఉంటాడు. కనుక ఈ పౌర్ణమి రోజు కల్లుప్పు కొని ఇంటికి తెచ్చుకుంటే చంద్రుడి అనుగ్రహం పరిపూర్ణంగా మీకు కలుగుతుంది. చంద్రుడు లక్ష్మీదేవి సోదరుడు కనుక పౌర్ణమి రోజు కల్లుప్పును కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం విపరీతంగా కలుగుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉప్పు ఉన్నా పర్వాలేదండి, కల్లుప్పు ఉన్నా సరే వెళ్ళి ఇంకొక ప్యాకెట్ కొని తెచ్చుకోవచ్చు. 10 రూపాయల ఉప్పును అయినా సరే కొని తెచ్చుకోండి, అంటే చిన్న ప్యాకెట్ అయినా సరిపోతుంది. అలా తెచ్చుకున్న ఉప్పుతో మీరు చేయాలంటే ఏం చేయాలంటే ఈ పరిహారాలు చేసుకుంటే, లేదా ఉప్పును వంటగదిలో ఉప్పు డబ్బాలో వేసి రోజు వాడుకోండి. ఏం చేసినా మంచిగా జరుగుతుంది. పౌర్ణమి రోజు పసుపును కొని ఇంటికి తెచ్చుకున్న శుభ ఫలితాలు కలుగుతాయి. లేదా 2 పసుపు కొమ్ముల అయినా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు రాజయోగం పడుతుంది. ఇంటికి తెచ్చుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇంట్లో ఆల్రెడీ పసుపు ఉన్నా పర్వాలేదండి, చిన్న పసుపు ప్యాకెట్ అయినా సరే తెచ్చుకోండి. ఈరోజు పౌర్ణమితో కలిసి వచ్చిన చంద్రగ్రహణం కాబట్టి పసుపైన కల్లుప్పైనా ఏది తెచ్చుకున్నా మంచిగా జరుగుతుంది. ఒక 5 రూపాయల ప్యాకెట్ అయినా తెచ్చుకున్నా సరిపోతుంది. ఆ పసుపు ప్యాకెట్ అయినా సరే తెచ్చుకొని మీ ఇంట్లో వాడుకోవచ్చు. ఈరోజు అయినా సరే తెచ్చుకుంటే చాలా మంచి జరుగుతుంది అనమాట. పసుపును కానీ 2 పసుపు కొమ్ములను కానీ ఈరోజు కొని తెచ్చుకుంటే మీ ఇంటి పూజ గదిలో పెట్టుకోండి, వంటకాలలో వాడుకోండి, ఏమైనా ఎలా అయినా వాడుకోవచ్చు అండి. కానీ ఈరోజు మాత్రం తప్పనిసరిగా పసుపును కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల అన్ని రకాల దోషాలు అనేవి పోతాయి, కష్టాలు బాధలు పోతాయి, మీ బాధలు అన్నవి పోతాయి అన్నమాట. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక మీ జీవితం మారి మీరు సంతోషంగా జీవించాలి అంటే ఈరోజు తప్పక పసుపును కొని ఇంటికి తెచ్చుకోండి. కనుక ఈ పౌర్ణమి రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న 4 వస్తువుల నుండి ఏ ఒక్క 3 వస్తువులను కానీ 2 వస్తువులైనా సరే, లేదా ఏదో ఒక వస్తువైనా ఇంటికి తెచ్చుకుంటే మీ అవసరాన్ని బట్టి మీ ఇష్టాన్ని బట్టి ఏ వస్తువు కొని ఇంటికి తెచ్చుకున్నా తరతరాలకు తరగని ఆస్తి అనేది మీకు వస్తుంది. అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మహాలక్ష్మి యోగం తప్పక మీకు కలుగుతుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మాకు సపోర్ట్ చేయండి. Thank you for.